ఇటీవల కాలంలో ఆకాశాన్ని తాకిన బంగారం, వెండి ధరలు ఒక్కరోజులోనే భారీగా పతనమయ్యాయి. బంగారం పన్నెండు శాతం తగ్గింది. వెండి ఇరవై ఆరు శాతం పడిపోయింది. ప్లాటినం పద్దెనిమిది శాతం నష్టపోయింది. ఇంత పెద్ద పతనం ఎందుకు జరిగింది? ఇది తాత్కాలిక దిద్దుబాటా లేక పెద్ద ప్రమాదానికి సంకేతమా? మళ్లీ బంగారం, వెండి ధరలు పెరుగుతాయా? ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. బంగారం, వెండి ఎందుకంతగా పెరిగాయి? గత ఏడాది కాలంలో బంగారం ధరలు దాదాపు అరవై శాతం పెరిగాయి. ఇది చరిత్రలోనే అరుదైన ర్యాలీ. దీనికి ప్రధాన కారణాలు: ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు మరియు రాజకీయ సంక్షోభాలు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న అనిశ్చిత విధానాలు, డాలర్ బలహీనత, ఫెడరల్ రిజర్వ్ స్వేచ్ఛపై భయాలు, ద్రవ్యోల్బణం పెరుగుతోందనే ఆందోళన. ఈ పరిస్థితుల్లో పెట్టుబడిదారులు సాంప్రదాయంగా సేఫ్ హేవెనైన బంగారం, వెండి వైపు పరుగులు తీశారు. కాని ఒక్కసారిగా ఇంత భారీ పతనం ఎందుకు? మొదటిది, మార్కెట్ గరిష్ట స్థాయికి చేరింది. నిపుణుల మాటల్లో, మార్కెట్ ఇప్పటికే గరిష్ట స్థాయికి చేరింది. ధరలు చాలా వేగంగా, చాలా ఎక్కువగా పెరిగాయి. ఇలాంటి సందర్భాల్లో సాధారణంగా దిద్దుబాటు వస్తుంది. రెండవది, ఓవర్బాట్ స్టేజ్కు చేరిన బంగారం, వెండి. బంగారం, వెండి ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ తొంభైకి చేరింది. ఇది గత దశాబ్దాల్లోనే అత్యధిక స్థాయి. సాధారణంగా ఆర్ఎస్ఐ డెబ్భై దాటితే ధరలు అతిగా పెరిగినట్టు. దిద్దుబాటు తప్పదు. ఇప్పటి పతనం అదే ఫలితం. డాలర్ బలపడటం కీలక మలుపు. ఇటీవల అమెరికా డాలర్ ఒక్కరోజులో సున్నా పాయింట్ తొమ్మిది శాతం బలపడింది. ఆస్ట్రేలియా డాలర్, స్వీడిష్ క్రోనా వంటి కమోడిటీ కరెన్సీలు పడిపోయాయి. డాలర్ బలపడితే బంగారం, వెండి ధరలు సాధారణంగా పడిపోతాయి. ఇది కూడా ఈ భారీ పతనానికి ప్రధాన కారణం. ఫెడరల్ రిజర్వ్ చైర్మన్ వార్త ప్రభావం. ఫెడరల్ రిజర్వ్ ప్రస్తుత చైర్మన్ పదవీకాలం ముగియబోతుండగా కొత్త చైర్మన్గా కెవిన్ వార్ష్ పేరు తెరపైకి వచ్చింది. నిపుణుల అభిప్రాయం: ఆయన కఠిన ద్రవ్య విధానాలు తీసుకుంటారని అంచనా. ద్రవ్యోల్బణంపై కఠిన నియంత్రణ, వడ్డీ రేట్లు ఎక్కువసేపు కొనసాగవచ్చనే భావన. దీంతో డాలర్ బలపడింది. బంగారం, వెండి మీద అమ్మకాలు పెరిగాయి. లాభాల స్వీకరణ. ధరలు చాలా పెరిగిన తర్వాత పెద్ద పెట్టుబడిదారులు లాభాలు బుక్ చేసుకున్నారు. ఇది పానిక్ సెల్లింగ్ కాదు, ప్లాన్ చేసిన అమ్మకాలు. దీంతో పతనం మరింత వేగంగా జరిగింది. మైనింగ్ కంపెనీలు, ఈటీఎఫ్లపై ప్రభావం. ఈ పతనం ప్రభావం బంగారం, వెండి ఈటీఎఫ్లు దాదాపు పది శాతం నష్టం. ప్రధాన మైనింగ్ కంపెనీల షేర్లు పది శాతం పైగా పడిపోయాయి. రాగి ధరలు కూడా భారీ హెచ్చుతగ్గులకు లోనయ్యాయి. మొత్తంగా మెటల్ మార్కెట్ మొత్తం కుదేలైంది. మళ్లీ బంగారం, వెండి పెరుగుతాయా?
నిపుణుల అభిప్రాయం: ఇది తాత్కాలిక దిద్దుబాటు మాత్రమే. ఎందుకంటే ప్రపంచ రాజకీయ అనిశ్చితులు ఇంకా కొనసాగుతున్నాయి. యుద్ధాలు పూర్తిగా ఆగలేదు. ఆర్థిక వ్యవస్థపై భయాలు ఇంకా ఉన్నాయి. కానీ ఇకపై భారీ హెచ్చుతగ్గులు కొనసాగుతాయి. నేరుగా పైకి వెళ్లే మార్కెట్ కాదు. బంగారం, వెండి దీర్ఘకాలంలో బలంగా ఉండే అవకాశమే ఎక్కువ. కానీ తాత్కాలికంగా భారీ హెచ్చుతగ్గులకు సిద్ధమవ్వాలి. మీరు పెట్టుబడి పెట్టాలంటే భావోద్వేగాలతో కాదు, సరైన సమాచారం, సహనంతో నిర్ణయం తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.